గురుగారు, చాలా మంది అడిగేటువంటి సందేహం, వ్యాపారంలో బాగా నష్టం వచ్చిందండి, ఏం జరిగిందో తెలీదు, 2-3 నెలల వరకు బాగా జరిగిన వ్యాపారం సడన్ గా డౌన్ అయిపోయింది, ఇంకా మూసేసే స్థితికి వెళ్ళిపోయాము, చాలా కష్టపడి మేము వ్యాపారం ప్రారంభించాము అన్న వాళ్ళు అడుగుతున్నారండి. ఏం చేయాలి? స్వామి అనుగ్రహం పొందాలంటే, వ్యాపారం మళ్ళీ అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి?
ఖచ్చితంగా నృసింహ ఆరాధన చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఎందుకంటే ఆర్థిక స్థిరత్వం అనేటువంటిది కావాలి కాబట్టి ఫస్ట్, ఎందుకంటే సమాజంలో పేరు రావాలి, అదేవిధంగా ఆర్థిక స్థిరత్వం కలగాలి, వ్యాపారంలో వృద్ధి అనేటువంటిది నృసింహ అనుగ్రహం అంటే ఖచ్చితంగా కలుగుతుందమ్మా. చొల్లంగి అమావాస్య నాడు మన సన్నిధిలో జరిగేటువంటి అష్టముఖ గండభేరుండ జ్వాలా నారసింహ హోమంలో ప్రత్యక్షంగా వాళ్ళని పాల్గొని హోమంలో కూర్చొని వెళ్తే ఆనాడు స్వామి సన్నిధిలో కట్టుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కొబ్బరి బొండ ఇవన్నీ ఇస్తారమ్మా. చాలా విశేషం. అంటే ఏదైనా గ్రహ ప్రభావాలు ఇలా ఉండి మాత్రమే వ్యాపారంలో ఇబ్బంది జరుగుతుంది. అంటే దృష్టి దోషాలు కావచ్చు, నరపీడ కావచ్చు. నరపీడ అనేటువంటిది చాలా ఎక్కువ ఇబ్బంది పడేటువంటి అంశం అమ్మ. అవి తొలగితే ఆటోమేటిక్గా మనం యథావిధిగా ట్రాక్ ఎక్కుతాం. స్వామి అనుగ్రహంతో ఖచ్చితంగా ఆర్థిక స్థిరత్వం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది.